ఈ మధ్యకాలంలో మనుషులు తయారు చేసే వస్తువుల్లో ఏది న్యాచురల్, ఏది అన్యాచురల్ అని కూడా ఐడెంటిఫికేషన్ చేయలేని విధంగా ఉంటున్నాయి దూరం నుంచి చూస్తే. అలానే పక్షులు కూడా అయితే ఏది న్యాచురల్ చెట్టు, ఏది అన్యాచురల్ చెట్టు అని కూడా అయితే ఐడెంటిఫికేషన్ చేయలేని స్థితిలో ఉంది. ఈ పక్షి అయితే మా చర్చి దగ్గర డెకరేషన్కి ఎంట్రన్స్లో పెట్టారు. ఈ విధంగా గ్రీన్ కలర్ దండలు పెడితే అది మరి ఒకవేళ చెట్టు అనుకుందో ఏమో తెలీదు, తీసుకొచ్చి అక్కడ గూడుని ఫామ్ చేసేసింది. దానిలో అయితే ఎగ్స్ పెట్టింది. పెట్టిన తర్వాత రెండు వారాల తర్వాత చూస్తే ఇలా చిన్న చిన్న పిల్లలు కనిపిస్తున్నాయి. రెండు పిల్లలు ఉండాలి, వాటిలో ఒక పిల్ల ఏమైందో తెలీదు. నెక్స్ట్ వీక్ వచ్చేసరికి ఆ ఒక్క పిల్ల అలా ఆ విధంగా స్టేజ్లో ఉంది. అదేంటో తెలీదు, నోరు తెరిచి పైకి లేచి చాలా వింతగా ఆ అని అంటుంది. మేము దాన్ని వీడియో తీయటానికి వెళ్తేనే వాళ్ళ మదర్ అయితే మేము ఒకవేళ దాన్ని తీసుకెళ్ళిపోతున్నామేమోనని మమ్మల్ని అయితే పొడవటానికి వచ్చేసేసింది. పక్షి అయితే ఈ పక్షేను, నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, చాలా వెరైటీగానే ఉంది. దాని పిల్ల ఇది. నెక్స్ట్ డే అయితే నెక్స్ట్ వీక్కి, వారానికి ఒకసారి కదా చర్చికి వెళ్ళేది, అలా నెక్స్ట్ వీక్కి వెళ్ళేసరికి అయితే పక్షి ఈ విధంగా కొద్దిగా బాగా పూర్తిగా తయారైపోయి తన కాళ్ళ మీద తను నిలబడటం అనేది జరిగింది. మా చర్చిలో వాళ్ళైతే అది కొంచెం వెయిట్ పెరుగుతుంది, పడిపోతుంది అని అయితే దానికి చక్కగా ప్లాస్టర్ వేసి పక్కనున్న గంటకి మొత్తం రొటేట్ చేసి పెట్టేశారు. ఆ నెక్స్ట్ వీక్ వెళ్ళేసరికి అయితే ఆ ఉన్న ఒక్క పక్షి కూడా చిన్నపిల్ల కూడా ఏమీ లేదు, ఉట్టి ఎంటీ నెక్స్ట్ మాత్రమే మిగిలింది, గూడు మాత్రమే మిగిలింది. పెద్ద పక్షితో పాటు దీనికి ఎగరటం వచ్చి ఎగిరిపోయినట్టుంది. ఇంకా ఈ బ్లాక్ ఇంతే. పక్షి నచ్చితే లైక్ చేయండి.